Hi friends, welcome to Easy Cooking. ఈరోజు మన ఈజీ కుకింగ్ కిచెన్ నుండి ఈజీ ఈజీగా టేస్టీ టేస్టీగా లో బడ్జెట్లో ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే మోస్ట్ పాపులర్ రెసిపీ చేసేద్దామండి. హైదరాబాద్ డిషెస్లో ఇది కూడా ఆ పాపులర్ డిష్ అని చెప్పుకోవచ్చు అనమాట. ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ అయ్యండి, మళ్ళీ బయటకు పోయి మనము అవి తెచ్చుకోవాలా ఇవి లేవు కదా అన్నట్టుగా ఏమి ఉండవు. ఫాస్ట్గా డెలీషియస్గా ఉన్న ఖర్జూరము రెసిపీని చూసేద్దామండి. ఖర్జూరం అంటే మామూలుగా మనం తినే ఖర్జూరాలు, డేట్స్ అవి కాదు, ఇవి మనం ఇంట్లో తయారు చేసుకున్న khajoor recipe అని అంటారు. ఈ khajoor రెసిపీని ఈజీ ఈజీగా టేస్టీ టేస్టీగా ఎమ్మీ ఎమ్మీగా ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడైతే చూసేద్దాము. ముందుగా నేను ఒక వెడల్పాటి ప్లేట్ తీసుకున్న తర్వాత అందులో వన్ కప్ మైదా వేసుకున్నానండి. వన్ కప్పు గోధుమ పిండి వేసుకున్నాను. ఇన్ కేస్ మీరు మైదా వద్దు అనుకుంటే కేవలం గోధుమ పిండితో అయినా చేసుకోవచ్చు, లేదంటే మైదా పిండితో అయినా చేసుకోవచ్చు. తర్వాత ఇందులో నేను ఫెనెల్ సీడ్స్ లేదా సోంపు యాడ్ చేశాను. సోంపు గింజలు మామూలుగా మనము తీసుకుంటుంటాం కదా భోజనము డిన్నర్స్ అయిన తర్వాత. తర్వాత ఉప్మా రవ్వ లేదా సూజీ రవ్వ వేసానండి. ఇది ఒక పావు కప్పు వరకు వేసుకున్నాను. తర్వాత తురిమిన ఎండు కొబ్బరి అండి, ఇది డ్రై కోకోనట్ని నేను గ్రేట్ చేసి పెట్టేశాను. ఇది కూడా ఒక పావు కప్పు వరకు వేసుకోవచ్చు. ఇప్పుడు మనము వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ గోధుమ పిండిలో చక్కగా మిక్స్ అయ్యే విధంగా కలిపేసుకోవాలి. సో that మనకు కొబ్బరి రవ్వ వేసాం కదా, అన్నీ కూడా ఈవెన్గా మిక్స్ అయిపోతాయి అన్నమాట. నేను ఇందులో వన్ కప్ వరకు షుగర్ యాడ్ చేసి పౌడర్ కోసమని మిక్సీలో వేసుకున్నానండి. మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ రెడీ చేసి పెట్టుకున్నాను. మీరు కావాలంటే స్వీట్ ఎక్కువ తింటే ఇంకాస్త షుగర్ ఎక్కువ పౌడర్ చేసుకోవచ్చు. మేమైతే ఇంకా వన్ టూ కప్స్ వేసుకున్నాం కాబట్టి వన్ కప్ నిండా వేసాను నేను షుగర్ పౌడరు. ఇందులోనే టూ టేబుల్ స్పూన్స్ అండి, not tea spoons. Table spoons అంటే మనకు ఒక పావు కప్పు వరకు, ఒక ఫిఫ్టీ గ్రామ్స్ అనుకోండి, ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ఘీని నేను వేసాను అనమాట. ఘీ వేయడం వల్ల మన ఖర్జూరాల్లో మంచి టేస్ట్తో పాటు ఇది గుల్లతనం కూడా వస్తుందన్నమాట. కరకరలాడే నేచర్ కూడా ఇది వచ్చేస్తుంది మన ఖర్జూరము. ఖర్జూరం అంటారు కొంతమంది, బిస్కెట్స్ అంటారు. పేరు ఏదైనా కూడా ఈజీ ఈజీగా మనము వంటలు చేసుకోవడంలోనే ఎంతో సంతోషం అనిపిస్తుంది. కిచెన్లో ఎన్నో ఎంతోసేపు ఉండి నిలబడి చాలా టైం వేస్ట్ చేసుకునే బదులు మనకి ఈజీగా అయిపోవాలి, వంటలు టేస్టీగా ఉండాలి. అలాంటి బెస్ట్ స్నాక్ రెసిపీని ఇది ఖర్జూరం రెసిపీ అండి. చూడండి, కాస్త కాస్త నీళ్ళు పోసుకుంటూ మనము మనం పూరి పిండి కన్సిస్టెన్సీ ఉంటుంది కదండి, అట్లా ఆ విధంగా కలిపేసి ఒక టెన్ మినిట్స్ వరకు మనం రెస్ట్ ఇచ్చేద్దాము. అప్పటికప్పుడైనా చేసుకోవచ్చు, కాకపోతే మనము ఇది రవ్వ వేసాం కాబట్టి కాస్త సెట్ అయ్యే విధంగా ఉంటుంది అన్నట్టుగా నేను ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు రెస్ట్ ఇచ్చేసాను. సో that ఇంకా కాస్త మనకు గట్టి పడుతుంది అనమాట రవ్వ వేయడం వల్ల. సూజీ రవ్వ వేసాం కదా.
పల్చగా ఎక్కువ కాస్త వాటర్ కొంచెం మనము చపాతీలాగా సాఫ్ట్గా చేసుకుంటే ఎక్కువ ఆయిల్ పీల్చేస్తుందండి. మరీ గట్టిగా చేసుకుంటే ఆయిల్లో మనకు ఇవి విడిపోతుంది అనమాట పిండి. అందువల్ల కరెక్ట్గా వేసుకోవాలి. ఇంత లోపల నేను డీప్ ఫ్రైకి ఆయిల్ హీట్ చేయడానికి పెట్టేస్తాను. చూడండి, మనకు పిండి డ్రై పౌడర్ గోధుమ పిండి కానీ మైదా కానీ మనం యూజ్ చేయడం లేదు, ఆయిల్ కూడా యూజ్ చేయడం లేదు. ఇందులో ఉన్న మనము పిండి కలిపేటప్పుడు గీ వేసుకున్నాం కదా, అదే కరెక్ట్గా మనం వేసిన మెజర్మెంట్ సరిపోతే మనకు స్టిక్ కాకుండా వస్తుందన్నమాట సర్ఫేస్కి. ఇది ఒక ఇంపార్టెంట్ టిప్ అనమాట. తర్వాత కాస్త మందంగానే మనము చపాతీలాగా రోల్ చేసేసుకుందాము. ఇంకా షేప్ మీ ఇష్టం అండి. మీరు కావాలి అంటే డైమండ్ షేప్లో అయినా కట్ చేసుకోవచ్చు, లేకపోతే స్క్వేర్గా అయినా కట్ చేసుకోవచ్చు, రెక్టాంగులర్, ట్రయాంగులర్, ఏది ఏ టై షేప్ అయినా మీ ఇష్టం అనమాట. సోంపు లేదా ఫెన్నెల్ సీడ్స్లో మనకు యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి, వైటమిన్ సి ఉంటుంది, ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. నార్మల్గా మనము భోజనాల తర్వాత సోంపు గింజలు హోటల్స్లో, రెస్టారెంట్స్లో అలా ఇస్తుంటారు. ఇంట్లో కూడా మనము సాధ్యమైనంత వరకు సోంపు గింజలు లేదా సోంపు వాటర్ కానీ ఇన్ఫ్యూజన్ వాటర్ కానీ తీసుకోవడం చాలా మంచిదండి. నైఫ్తో కూడా మీకు కట్ చేసి చూపించాను. ఇలాంటి పిజ్జా కట్టర్ ఉంటే పిజ్జా కట్టర్తో కూడా ఈజీగా వచ్చేస్తుందండి. అది లేని వాళ్ళ కోసమని నైఫ్లో కూడా చూపించాను. ఇక షేప్ చెప్పాను కదా, ఏదైనా ఒక చిన్న చిన్న మామూలుగా బాటిల్స్ మూతలు క్యాప్స్ ఉంటాయి కదా, దాంతో చేసుకున్నా కానీ మనకు రౌండ్ షేప్ అనేది వచ్చేస్తుంది. అదర్వైజ్ ఇలాంటి డైమండ్ షేపు చేసుకోవచ్చు. నార్మల్గా ఈ డై డైమండ్ షేప్ లాగానే చేశారు కాబట్టి నేను కూడా అదే చేశాను. చాలా తక్కువ నూనె పీలుస్తుండేది. హెల్దీ వర్జన్ అంటే చెప్ప చెప్పలేము, ఎందుకంటే డీప్ ఫ్రై ఉంది కాబట్టి, షుగర్ వేసాం కాబట్టి. ఎప్పుడైనా వన్స్ ఇన్ వైల్ మనం బయట తెచ్చుకున్న వాటికంటే ఇది హండ్రెడ్ టైమ్స్ బెటర్ అనే చెప్పుకోవచ్చు. ఇంకా బయట వాళ్ళు ఎంత మాత్రం హైజీన్గా చేస్తారనేది అందరికీ తెలుసు. మీరు షుగర్ బదులుగా బెల్లం కూడా జాగరీని మామూలుగా వాటర్లో అట్లా ఇచ్చేసి మెల్ట్ చేసుకొని అదైనా వాడుకోవచ్చు. ఇది ఎప్పుడైనా మరోసారి అది ఎప్పుడైనా చూపిస్తాను. బట్ ఇది మాత్రం ఇప్పుడు నేను షుగర్ పౌడర్తో చేస్తున్నాను. చూడండి, ఎక్కడ కింద అంటుకోకుండా సర్ఫేస్కి నీట్గా మనకు మన ఖర్జూరాలన్నీ వచ్చేస్తున్నాయి. అంటే కరెక్ట్గా మనకు పిండి అనేది మనకు కరెక్ట్గా సరిపోయింది అని అర్థం చేసుకోవాలి. తర్వాత బాగా వేడి అయిన ఆయిల్, హీట్ అయిన ఆయిల్ మీడియం ఫ్లేమ్ పెట్టేసుకొని ఒక్కొక్కటిగా డ్రాప్ చేయాలి. కేర్ఫుల్గా వేసుకోవాలండి. ఆయిల్ బాగా హీట్ అయింది కాబట్టి మనం వేసుకున్న తర్వాత మీడియం పెట్టేసుకోవాలండి. హీట్ని మీడియం టు లో అడ్జస్ట్ చేసుకోవాలి. మరీ లో అలాగనే పెట్టేసుకుంటే ఆయిల్ ఎక్కువగా పీల్ చేసే అవకాశం ఉంది కాబట్టి చూసుకొని రెగ్యులేట్ చేసుకొని మీడియం టు హై పెట్టేసుకుంటూ వేస్తా వేసిన వెంటనే తిప్పకూడదండి, అవి అంటుకుపోతాయి కాబట్టి ఒకదానికొకటి కాస్త అవే విడిపోతాయి.
ఒక థర్టీ టు ఫార్టీ సెకండ్స్ అలా పెట్టేస్తే అవి మనకి ఏమైనా ఇన్ కేసు ఒకవేళ స్టిక్ అయితే అవి విడిపోతాయి అన్నమాట. తర్వాత కాస్త కలర్ చేంజ్ అయిన తర్వాత టర్న్ చేసుకుంటూ నిదానంగా కాల్ చేసుకోవాలి, ఫ్రై చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, మనకు గోల్డెన్ కలర్ వచ్చేసాయి. గోల్డెన్ బ్రౌన్ కలర్ టు కా గ్రా డార్క్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది కాస్త చల్లగా అయిన తర్వాత మనము ఎయిర్ టైట్ బాక్స్లో స్టోర్ చేసి పెట్టేసుకుంటే టూ వీక్స్ పదహైదు రోజు అయినా కానీ ఏం కావండి, ఫ్రెష్గా ఉంటాయి. కాకపోతే కంప్లీట్గా రూమ్ టెంపరేచర్ వచ్చేయాలి. ఇది బాగా చల్లగా అయిపోయిన తర్వాత వేసుకోవాలి. అలానే వేసుకుంటే సాఫ్ట్గా వచ్చేస్తాయి, పాడైపోతాయి తొందరగా. పిల్లలు ఎక్కడైనా మనము పీజీస్లో హాస్టల్స్లో ఉన్న వాళ్ళ పిల్లలకు కూడా పంపించండి. వాళ్ళు కూడా హ్యాపీగా మనకు హోమ్ మేడ్ ఫుడ్ని మిస్ అవుతుంటారు కాబట్టి ఇలాంటివి మనము ప్రిపేర్ చేసి పిల్లలకు పంపిస్తే వాళ్ళు కూడా ఈవినింగ్ టైమ్స్ అప్పుడు ఎప్పుడైనా కొంచెం టైం పాస్ కావాలి జరగలేదు అన్నప్పుడు ఇలాంటివి మనము చేసి పెట్టిన వంటలు కూడా తిని మనల్ని కూడా గుర్తు చేసుకుంటారు పేరెంట్స్ని, మదర్ని స్పెషల్లీ. అంతే కదండి. ఇలా ఈవెన్గా అన్ని వైపులా సమానంగా డీప్ ఫ్రై చేసేసుకోవాలి. మీరు కావాలి ఎక్సెస్ ఆయిల్ ఉంది అనుకుంటే మోస్ట్లీ చూడండి ఎంత డ్రైగా కనిపిస్తున్నాయో, ఎక్సెస్ ఆయిల్ అనేది ఉండదు. ఇన్ కేస్ ఎక్సెస్ ఆయిల్ ఉంది అనుకుంటే టిష్యూలో కాసేపు అట్లా పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా మళ్ళీ తీసేసుకొని ఎయిర్ టైట్ జార్లో కానీ బాటిల్లో కానీ అలా స్టోర్ చేసేసుకోవచ్చు. డ్రైగా క్లీన్గా ఉన్న జార్ తీసుకోవాలండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మర్చిపోకండి. రెసిపీ అండ్ ఎఫర్ట్స్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో నైబర్స్తో అందరితో వీడియోని షేర్ చేసుకోవడం మర్చిపోకండి. చూడండి, మీకు తుంచి కూడా చూపిస్తాను. చాలా చాలా వేడిగా ఉంది. లోపల కూడా మనకు మంచిగా కుక్ అయ్యి వచ్చేసింది. Thanks for watching. Take care.